నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి ఆత్మకూరులోని నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వద్ద ఉన్నాం. ఇక్కడైతే జాతీయ ఫార్మసీ అరవై నాలుగవ వారోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఇది మూడో రోజు బుధవారం ఆ, జరుగుతున్నాయి. ఈ రోజు ప్రత్యేకంగా ఫార్మసీ విద్యార్థులకు రంగోలీ పోటీలు నిర్వహిస్తున్నారు. ఒక చక్కటి కాన్సెప్ట్తో ఈ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు సంబంధించిన పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి.
జాతీయ ఫార్మసీ వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాల ఫార్మకాలజీ, ఫార్మసీ ప్రాక్టీస్ విభాగం, ఫార్మాస్యూటిక్స్ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో మూడో రోజు బుధవారం ఫార్మా రంగోలీ పోటీలు విజయవంతంగా నిర్వహించారు. పోటీల ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఫార్మాస్యూటిక్స్ డిపార్ట్మెంట్ హెడ్ హరే కృష్ణరాయ్, ఈవెంట్ కోఆర్డినేటర్లుగా డాక్టర్ రేఖా నరేష్ బాబు, ఎస్ స్వాతి వ్యవహరించారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన కళాశాల secretary correspondent reverend sister G Nirmala Jyothi మాట్లాడుతూ, ఈ సంవత్సరం "Pharmacist as advocates of vaccination" అనే ఎంతో ముఖ్యమైన థీమ్తో జరుగుతున్న జాతీయ ఫార్మసీ వారోత్సవాలు ప్రజల్లో వ్యాక్సినేషన్పై అవగాహన పెంచడంలో ఫార్మసిస్టుల కీలక పాత్రను గుర్తు చేస్తున్నాయని చెప్పారు. విద్యార్థులు ఈ ధ్యేయంతో ముందుకు రావడం అభినందనీయమన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి పాముల్ రెడ్డి మాట్లాడుతూ, ఫార్మసిస్టులు సమాజానికి టీకాల ప్రాముఖ్యతను చేరవేయటంలో ముందుండాలని, ఈ థీమ్ ఆధారంగా విద్యార్థులు రంగోలీ రూపంలో ఆరోగ్య సందేశాలను అందించడం వారి సృజనాత్మకతకు నిదర్శనమని పేర్కొన్నారు. Pharmacology, pharmacy practice H O D doctor Fiyazan Ali మాట్లాడుతూ, టీకాలపై అవగాహన పెంపొందించడం, మిథ్యాభిప్రాయాలను తొలగించడం ఫార్మసీ వృత్తిలో భాగమన్నారు. టీకాల ప్రోత్సాహకులుగా ఫార్మసిస్టులు అనే థీమ్ను ప్రతిబింబించేలా విద్యార్థులు రూపొందించిన రంగోలీ డిజైన్లు ప్రజా ప్రయోజన భావనను చాటి చెప్పేలా తీర్చిదిద్దారని కొనియాడారు. ఈ పోటీల్లో మొత్తం ముప్పై ఐదు జట్లు పాల్గొన్నాయి. నూట అరవై మంది విద్యార్థులు "Pharmacist as advocates of vaccination" థీమ్కు అనుగుణంగా ఆకర్షణీయ సందేశాత్మక రంగోలీ రూపకల్పన చేశారు. ఫార్మా రంగోలీ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా pharmaceutical analysis H O D doctor G Swapna, Nirmala C B S E టీచర్లు జ్యోత్స్న, అయేషా వ్యవహరించారు. విజేతలను ఈ నెల ఇరవై రెండున జరగనున్న జాతీయ ఫార్మసీ వారోత్సవాల ముగింపు సభలో ప్రకటించి బహుమతులు అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో కళాశాల విభాగాధిపతులు, అధ్యాపకులు, బి ఫార్మసీ, డి ఫార్మసీ విద్యార్థులు, ఫార్మా డి విద్యార్థులు, స్టూడెంట్ ఈవెంట్ కోఆర్డినేటర్లు ఎస్డి ఫయాజ్, ఎస్ బాబు, ఎం గౌతమ్ రాజు, ఎన్ దీపక్, పి హరీష్ పాల్గొన్నారు. జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమం విద్యార్థుల్లో ఫార్మసీ సేవలపై అవగాహన, సృజనాత్మకత, సామాజిక బాధ్యతను పెంపొందించిందని నిర్వాహకులు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా మూడో రోజు బుధవారం నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో "Pharmacist as Advocates of Vaccination" అనే థీమ్తో రంగోలీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ఎంతో ఉత్సాహంగా విద్యార్థినులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వారు తమ మేధస్సుకు పదును పెట్టి ఈ థీమ్తో అనేక వి- రీతుల్లో రంగోలీ అంటే ముగ్గులను తీర్చిదిద్దారు. మీరు చూస్తున్నారు, ఆ ఒక్కొక్క ముగ్గు ఒక్కో అంశాన్ని, అంటే అదే అంశాన్ని వివిధ కోణాల్లో విద్యార్థినులు ఆవిష్కరించారు. ఇప్పుడైతే అందరూ కూడా ఎంతో ఓపికగా, ఎంతో ఉత్సాహంగా, ఎంతో సమర్థవంతంగా మేధో మదనంతో వారంతా రంగోలీలో తమ మేధస్సును రంగరించి ఆ, రంగోలీలు తీర్చిదిద్దారు. కాన్సెప్ట్ అయితే అందరికీ అర్థమైనట్టుగా ఉంది. ఆ అదే రీతిలో ఆ ముగ్గులు కూడా ఆకర్షణీయంగా అలాగే రంగురంగులతో తీర్చిదిద్దారు. ఇవన్నీ కూడా విద్యార్థులు ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు. మీరు చూస్తున్నారు ఆ విజువల్స్ ఇప్పుడు మన mangalagiri times ఛానల్లో. ఒక్కో ముగ్గు ఒక్కో ఆలోచన రేకెత్తించేలాగా ఆ, మనకి కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా వాటిని తిలకిస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఎంతో అర్థవంతమైన ఈ రంగోలీల్లో నిర్మలా ఫార్మసీ కళాశాల విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా, ఓపికగా వాటిని తీర్చిదిద్దారు. అందరూ కూడా ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. మీరు చూస్తున్నారు, మన mangalagiri times channel ప్రత్యేకంగా ఈ దృశ్యాలను మన వీక్షకుల కోసం ఉమ్, ప్రయత్నం చేస్తుంది mangalagiri times. ఇక్కడైతే విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఒక్కో రంగవల్లిని ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. ఒక్కో రంగవల్లిని న్యాయ నిర్ణేతలు ఎంతో ఆసక్తిగా, ఎంతో నిబద్ధతతో వాటిని పరిశీలిస్తూ మార్కులు వేసే క్రమంలో ఉన్నారు. వీరికి ప్రతి ముగ్గు కూడా ఓ సవాల్లా ఉంది. అంతగా ఆకర్షణీయంగా, అర్థవంతంగా ఈ ముగ్గులను విద్యార్థులు తీర్చిదిద్దారు, ఫార్మసీ విద్యార్థులు. ఇప్పుడైతే న్యాయ నిర్ణేతలు ఒక్కో ముగ్గును నిశితంగా పరిశీలిస్తూ తాము నిర్దేశించుకున్న ప్రమాణాలను బట్టి ఆయా ముగ్గులకు మార్కులు కేటాయింపు జరుగుతోంది. విద్యార్థులు కూడా ఎంతో ఉత్సాహంతో రంగవల్లులను తీర్చిదిద్దారు. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను ఇప్పుడు మన mangalagiri times ఛానల్లో. అంతా విద్యార్థినులు అయితే ఎంతో ఉత్సాహంగా ఈ ఆడిటోరియంలో ఆ, అన్ని ముగ్గుల్ని వరుస క్రమంలో చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఆ కాలేజీ స్టాఫ్ అయితేనేమి, అలాగే విద్యార్థులను ఎంతో ఉత్సాహంగా ఈ రంగవల్లులను తిలకిస్తున్నారు.
నేషనల్ ఫార్మసీ వీక్ను పురస్కరించుకొని మా నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఈ వారమంతా కూడా డిఫరెంట్ యాక్టివిటీస్తోని మా పిల్లలు ముందుకు రావడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఒక్కొక్క థీమ్ను తీసుకొని ఆ రోజు ఆ థీమ్ ప్రకారం పిల్లలకి యాక్టివిటీస్ని చేయడం జరుగుతూ ఉంది. సో ఈ రోజున ఫార్మాస్యూటిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు రంగోలీ కాంపిటీషన్ని నిర్వహించి ఉన్నారు. దానికి గాను దాదాపుగా ముప్పై ఐదు టీమ్స్ ముందుకు రావడం జరిగింది. ఆ చక్కని థీమ్తో pharmacist as advocates for vaccination అనే థీమ్తో వాళ్ళు ఈ యొక్క రంగోలీ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. చాలా చక్కగా వేసి ఉన్నారు. ఆ చాలా ఆ, చూడముచ్చటగా అనిపిస్తూ ఉంది ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే. అద అలాగే ఇవాల్యుయేటర్స్ మనకు ఆ, నిర్మలా స్కూల్ నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా ఆ, చాలా అడ్మైర్ అయ్యారు దీన్ని చూసి. ఆ ప్రత్యేకంగా ఈ రోజున ఫార్మాస్యూటిక్స్ డిపార్ట్మెంట్ హరికృష్ణ రాయ్ సార్ గారికి మరియు వాళ్ళ డిపార్ట్మెంట్ మెంబర్స్ అందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్క హెచ్ఓడికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మా యొక్క స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, ఇంకా ముందు ఇంకా రాబోయే కాలంలో కూడా వారు మరిన్ని యాక్టివిటీస్తో ముందుకు రావాలని ఈ యొక్క నేషనల్ ఫార్మసీ వీక్ మాకు మండే మేము మొదలు పెట్టి ఉన్నాము. దీనిని విజయవంతంగా మళ్ళీ మేము సా- శనివారం ఆ, అయిపోతుంది. సో మిగిలిన ఈ రోజులు కూడా వాళ్ళు మంచి యాక్టివిటీస్తో రావాలని, మ- అన్ని అనేక కార్యక్రమాల్లో పాల్గొనాలని వాళ్ళకి విషెస్ చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గొప్ప అందరికీ thanks చెప్తున్నాను. Thank you so much.
Nirmala pharmacy కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పాముల రెడ్డి గారు విద్యార్థులను తీర్చిదిద్దిన ముగ్గులను ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు. వారితో పాటు N S S programme officer doctor Rekha Naresh Babu ఉన్నారు. ఇతర అధ్యాపక సిబ్బంది కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎంతో ఆసక్తిగా ఆ, ఆలోచనలు రేకెత్తించే రీతిలో రంగవల్లులను తీర్చిదిద్దారు. విద్యార్థుల ప్రతిభా పాటవాలను చాటే రీతిలో ఒక్కో ముగ్గు ఉండటంతో ప్రిన్సిపాల్ డాక్టర్ బి పాముల రెడ్డి గారు ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు ముగ్గులను. విద్యార్థులు కూడా అంతే ఆసక్తితో ఉన్నారు. ఆ, డాక్టర్ పాముల రెడ్డి గారు ఆ, ఆ ముగ్గులను ఒక్కో ముగ్గును ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఓవైపు న్యాయ నిర్ణేతలు తమ పని చేసుకుంటూ వెళ్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళగిరి ఆత్మకూరు పరిధిలో ఉన్న నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో నేషనల్ ఫార్మసీ వీక్ రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రాము చాలా గొప్పగా జరుగుతుందండి. ఈ నేషనల్ ఫార్మసీ వీక్ సెలబ్రేషన్స్ అనేవి దేశం మొత్తంలో నవంబర్ పదిహేడవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు వారోత్సవంగా ప్రతిరోజు ప్రతి కళాశాలలో ఏదో ఒక ఈవెంట్లు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఈవెంట్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్కి అకాడమిక్స్తో పాటు అన్ని సాఫ్ట్ స్కిల్స్ కానీ, కోఆర్డినేషన్స్ కానీ, టీమ్ లీడర్షిప్ స్కిల్స్ కానీ ఇవన్నీ ఇంప్రూవ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ జరుపుతూ ఉంటాం. అంతేకాకుండా మనకున్న నైబర్ విలేజెస్లో కానీ వాటిలో కానీ అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయటం, ర్యాలీలు కండక్ట్ చేయటం అవి జరుగుతూ ఉంటాయి. ఈ ఎన్పిడబ్ల్యూ అనేది ఒక మన కళాశాలలోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కళాశాలలో, అన్ని యూనివర్సిటీలో జరుపుతారండి. సో మాకు ఈ ప్రోగ్రామ్ ఎన్పిడబ్ల్యూ అనేది నేషనల్ ఫార్మసీ వీక్ రెండు వేల ఇరవై ఐదు అనేది మన సోమవారం ఆ, చాలా అత్యుత్సాహంగా ఇనాగ్రేషన్ అయింది. సోమవారం ఆ రోజు ఫ్లాష్ మాబ్తో స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రాము. నిన్న మాకు డైట్ ఫుడ్ కాంపిటీషన్ జరిగింది. ఈరోజు ఫార్మా రంగోలీ జరిగింది ప్రోగ్రాము. ఈరోజు ఫార్మా రంగోలీ కనుక చూస్తే మాత్రం మీకు దగ్గర దగ్గర చాలా టీమ్స్, చాలామంది విద్యార్థి విద్యార్థులు చాలా ఆనందంగా పాల్గొన్నారు. వివిధ రకాల ఫార్మసీ రిలేటెడ్ రంగోలీ కాంపిటీషన్స్ చాలా వచ్చాయండి మనకి. ఇంకోటి రేపు మనకి ఎక్స్పో అనేది ఉన్నది, ఫార్మా ఎక్స్పో అనేది ఉన్నది. ఆ, తర్వాత ఇండస్ట్రియల్ విజిట్ ఉంది. ఆ, తర్వాత వచ్చి చివరి రోజు కల్చరల్ కాంపిటీషన్స్ కూడా ఉన్నాయి. దాంతో మేము ఈ ప్రోగ్రామ్ అనేది ముగిస్తాం. నేషనల్ ఫార్మసీ వీక్. ఈ ఫార్మసీ వీక్ మాకు అను- అనుమతి ఇచ్చినందుకు మా కాలేజ్ మేనేజ్మెంట్కి, మరి విద్యార్థిని విద్యార్థులకి, మరి హెచ్ఓడీలకి, టీచర్స్కి, ఇంత చాలా గొప్పగా ప్రోగ్రామ్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
లో రంగవల్లులు నిండిపోవటంతో ఇంకా విద్యార్థినిలు ఎంతో ఉత్సాహంగా ఆరు బయట కూడా ముగ్గుల్ని తీర్చిదిద్దారు. మీరు అవి తిలకిస్తున్నారు. జాతీయ ఫార్మసీ అరవై నాలుగవ వారోత్సవాలు పురస్కరించుకొని గత మూడు రోజుల క్రితం నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాతీయ ఫార్మసీ వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. మూడో రోజు బుధవారం "Pharmacist as a advocate for vaccination" అనే థీమ్తో విద్యార్థిని విద్యార్థులకు రంగవల్లుల పోటీలు పెట్టారు. ఎంతో ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. విద్యార్థినులు అయితే పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే పలువురు విద్యార్థులు కూడా తామేమీ తీసిపోలేదంటూ వారు కూడా రంగవల్లులను ఎంతో ఆకర్షణీయంగా, అద్భుతంగా తీర్చిదిద్దారు. మీరు ఇప్పుడు వాళ్ళు ఒక్కో ముగ్గు దగ్గర వేచి ఉన్నారు న్యాయ నిర్ణేతల రాక కోసం.
నా పేరు రేవంత్ సాయి. నేను నిర్మలా ఫార్మసీ కళాశాలలో ఐదో సంవత్సరం ఫార్మడీ చదువుతున్నాను. అలాగే నా ఇతను నా స్నేహితుడు వీరేష్. ఇతను కూడా ఐదో సంవత్సరం ఫార్మడీ చదువుతున్నాడు. రంగోలీ అన్ రంగోలీ అంటే ఎప్పుడు ఆడపిల్లలే వేస్తారు. అలా కాకుండా మా మా కాలేజ్లో జరుగుతున్న ఈ జాతీయ ఫార్మసీ వార సెలబ్రేషన్స్లో అబ్బాయిలు ఎందుకు వేయకూడదు, అబ్బాయిలు ఎందుకు చూపించకూడదు, రంగోలీ అనేది అబ్బాయిలు కూడా వేయగలరు అన్న ఉద్దేశంతో మేము ప్రయత్నం చేశాము. అలాగే మేము చేసిన ప్రయత్నము ఏంటంటే, ఈ రంగోలీ, ఈ ముగ్గు ఏంటంటే pharmacist as advocates for vaccination. అంటే ఇప్పుడున్న కాలంలో ఫార్మసిస్ట్ అనే వాళ్ళు డాక్టర్స్తో సమానంగా మందులు కనిపెట్టడం కానీ, మందులు తయారు చేయడంలో ఎంత పై స్థాయికి ఎదుగుతున్నారు అనేది చూపించడమే మా ఈ రంగోలీ కాంపిటీషన్ యొక్క ఉద్దేశం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జొన్నాదుల కేదారేశ్వర లక్ష్మి. నేను fifth year PharmD Nirmala college of ఫార్మసీలో చదువుతున్నాను. ఈ వారం నిర్మలా ఫార్మసీ కళాశాలలో జాతీయ ఫార్మసీ వారోత్సవం జరుగుతుంది. దానిలో మూడవ రోజు బుధవారం Department of Pharmaceutics "Pharmacist as Advocates of Vaccination" అనే ముఖ్య థీమ్తో రంగోలీ కాంపిటీషన్ జరపడం జరిగింది. ఆ, దానిలో స్టూడెంట్స్ అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని వివిధ రకమైన రంగోలీలు వేయడం జరిగింది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నేను గీతా రత్నశ్రీ, ఫోర్త్ ఫార్మడీ చదువుతున్నాను. నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో చదువుతున్నాను. ఆ, జాతీయ ఫా ఆ, జాతీయ ఫార్మసీ వారోత్సవంలో ఇది మూడవ రోజు జరుగుతుంది. గత మూడు రోజులుగా ఇది జరుగుతుంది. మూడవ రోజు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మస్యూటిక్స్ వాళ్ళు కండక్ట్ చేసిన ఫార్మా రంగోలీ. దీని యొక్క థీమ్ వచ్చేసి "Pharmacist as an advocator of vaccination". అంటే ఫార్మసిస్ట్ యొక్క రోల్ ఇన్ the వ్యాక్సినేషన్లో ఎంత బాగా జనాలు తీసుకోవాలనే దాని మీద థీమ్ ఈ అరవై నాలుగవ సంవత్సరం ఫార్మసీ వారోత్సవంలో. ఇది వచ్చేసి అందరూ రంగోలీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు, కళా కాలేజ్ మొత్తం. అందులో వచ్చేసి ఇది ఈ ముగ్గుకు సంబంధించింది ఏంటి అంటే, ఫార్మసిస్ట్ యొక్క రోల్, ఫార్మసిస్ట్ ఏమేం పనులు చేస్తాడు, హాస్పిటల్లో ఏమేమి చేస్తారు, మెడికల్ షాప్లో ఎలా డిస్పెన్స్ చేస్తారు, వ్యాక్సినేషన్లో ఎలా రోల్ ఉంటది అనే థీమ్ ప్రకారం అందరూ కాలేజ్ మొత్తమును పార్టిసిపేట్ చేశారు వీటిల్లో.
సో ఈ వారం మొత్తము వేరే రకాలైన ఈవెంట్స్ని కాలేజ్లో నిర్వహిస్తున్నారు. సో ఈరోజు మన ఫార్మా రంగోలీ అన్న కాంపిటీషన్ని కాలేజ్లో కండక్ట్ చేయడం జరిగింది. పిల్లలు చాలా శ్రద్ధగా ద- వేరే వేరే రంగులు వాడుతూ వివిధ రకాలైన ముగ్గుల్ని తో ఫార్మసీ రంగాన్ని ఆ, ప్రోత్సహిస్తూ వేయడం జరిగింది. సో ఇలాంటి ఈవెంట్ కండక్ట్ చేస్తున్నటువంటి నిర్మల కాలేజ్ ఫార్మసీ మేనేజ్మెంట్ సిస్టర్ శౌర్యులు గారికి అండ్ కరెస్పాండెంట్ సిస్టర్ జ్యోతి గారికి అండ్ ప్రిన్సిపల్ సార్ the పాముల రెడ్డి గారికి అండ్ ఫార్మసీ ప్రాక్టీస్ హెచ్ఓడి ఆలీ గారికి అండ్ ఫార్మ్ ఫార్మస్యూటిక్స్ హెచ్ఓడి హరికృష్ణ రాయ్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ఆర్గనైజింగ్ టీం అందరికి కూడా ఇలాంటి ఇంకా ఈవెంట్స్ ముందుకు రావాలని ప్రోత్సహిస్తున్నాను.
చేస్తాము వాటితోట. తర్వాత అది వైరస్ మనలోకి వచ్చింది అని తెలుసుకున్న తర్వాత యాజ్ ఎ ఫార్మసిస్ట్గా మెడిసిన్ని కాంపౌండ్ చేసి ప్రిపేర్ చేసిన తర్వాత డిస్పెన్స్ చేస్తాం మ్యామ్. అది వైరస్ వ్యాక్సినేషన్. ఎందుకు ఆ బర్డ్ రిఫరెన్స్ తీసుకున్నాము అంటే, బర్డ్ తన ఎగ్స్ అన్నిటిని ప్రొటెక్ట్ చేసుకుంటుంది. And at the same time అది త్వరగా పైకి ఎగు ఎగురుతుంది కాబట్టి దాన్ని వెంటనే చేస్తామని as per I P Indian Pharmacopoeia ప్రకారం వ్యాక్సిన్ ప్రిపేర్ చేస్తాం అన్నట్లు.